రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 10వ తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 910 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 650 రూపాయలు, గరిష్ట ధర 810 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 750 రూపాయలు, గరిష్ట ధర 1700 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 810 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 600 రూపాయలు, గరిష్ట ధర 730 రూపాయలు. మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50, 850, 850, 700 రూపాయలు, 710, 720, 720, 30, 40, 50, 750, 760, 770, 770, 780, 780, 790, 790, 750, 800 రూపాయలు, 810, 810, 820, 830, 830, 830, 40, 850, 860, 860, 860, 860, 860, 800 రూపాయలు, 810, 20, 30, 830, 840, 840, 850, 850, 850, 60, 860, 860, 860, 860, 860.
SRM.
850, 5 లక్షలు. 850, 850, 850, 850, 850, 850, 850, అవసరం నాకు ఆర్డర్ ఉంది. 850, 850 రూపాయలు. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90, 900 రూపాయలు, 910 రూపాయలు, 910 రూపాయలు, 910, 910, 910, 910. 560, 70, 80, 600 రూపాయలు, 610, 620, 630, 640, 50, 650, 660, 670, 680, 680, 690, 700 రూపాయలు, 710, 700 రూపాయలు, 700 రూపాయలు.